చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ రేకలోకి ముంజలు తోడుకుంటున్నాను. చూసారుగా ఫ్రెండ్స్, లేత ముంజలు ఇవి. కొంతమంది మనకి కామెంట్స్ పెడుతున్నారు, ఈ తెల్ల తొక్కు తింటే ఏమన్నా అయిద్దా అని. ఏం కాదు ఫ్రెండ్స్, అది తిన్నా కూడా లేత ముంజలు తింటే మనకే ప్రాబ్లం ఉండదు. కొంచెం ముదిరిపోయినవి తింటే స్టమక్ పెయిన్ వచ్చింది. ఇదిగోండి చూడండి, చూసారు కదా ఎలా ఉందో. Thank you for watching friends. మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరెన్నో అప్లోడ్ చేస్తాను యూట్యూబ్లో. Bye friends. ఆపు రాయకా బాయ్.